మీరు యూనివర్సిటీలోకి అంటే మీరు డిగ్రీ చదివారనుకోండి, డిగ్రీ అయిన తర్వాత యూనివర్సిటీలోకి ప్రవేశించారు.
డిగ్రీ అయింది సిక్స్టీ సెవెన్ సెవెంటీన్ అది డిగ్రీ. ఈ లోపల ఈ లోపల ఏంటంటే ఈ ఈ సిక్స్టీ నైన్ ప్రాంతాల్లో సిక్స్టీ నైన్ సెవెంటీ ఆ ప్రాంతాల్లో ఏంటంటే నేను సెవెంటీ మార్చ్తో నాది డిగ్రీ అయిపోయింది అనుకోండి. ఈ లోపల ఈ మాస్టర్ గారు రామాలయం షిఫ్ట్ చేయడం, రామాలయంలో అందరూ సాయంత్రం పూట ప్రవచనము, ఇవి ఇక్కడ యాక్టివిటీ అనేటువంటిది కొంచెం బాగా డెవలప్ అయింది. ఆ తర్వాత నేను ఈ లోపల నాకు డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయమంటారని ఆయన అడిగి, ఏదైనా సరే ఆయన చెప్పిందే చేయడమే. డిగ్రీ అయిన తర్వాత ఏం చేయమంటారని మా మాస్టర్ని అడిగితే, నాన్నగారిని అడిగితే నాకు రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి జువాలజీ ఎంఎస్సీ చేయొచ్చు నేను, రెండోది సంస్కృతం చేయొచ్చు. అందుకని ఏదైనా సరే ఆయన ఏం చెప్తే చేయడానికి సరే. అప్పుడు ఆయన సంస్కృతం చేరమన్నారు.
ఈ దీనికంటే ముందు డిగ్రీలో ఉన్న టైంలోనే మీరు హోమియో శిక్షణ అనేది మాస్టర్ గారు మీకు ఎప్పుడు అందజేశారు?
హోమియో శిక్షణ అనేది నేను విశాఖపట్నం ఎప్పుడైతే వచ్చానో అరవై ఏడులో వచ్చిన తర్వాత అప్పటి నుంచి నేను మా అక్కడ మందులు కట్టడం అది మా మామగారు, మా మేనమామ గారు ఆయన చేస్తున్నప్పుడు మెల్లిగా దాంట్లోకి మందులు కట్టడం, పథ్యం చెప్పడం, అది ముందు ట్రైనింగ్ ఫస్ట్.
అరవై ఏడు డిస్పెన్సరీ వాలంటీర్గా
ఆ ట్రైనింగ్ అనేటువంటిది ఫస్ట్ అయిన తర్వాత మా కొంచెం మెల్లిగా ఆయన పక్కన కూర్చొని సీట్లు రాయడం ఇవన్నీ, తర్వాతేమో పొద్దున పూజ కార్యక్రమం కండక్ట్ చేయడం, ఇవన్నీ మెల్లిగా ఇవన్నీ లోను అలవాటు.
అలవాటు,
సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ ప్రాంతాలు ఇలా గురు పూజలు అప్పుడు వర్క్ చేయడం, వాటిని అంటే అంటే వాటిలో ఆ మాస్టర్ చెప్పిన పనులన్నీ నాకు వెళ్ళి అవన్నీ చేయడం, మిగతా ఉన్నటువంటి మన వాళ్ళు అందరు గ్రూప్ అందరూ అప్పటికే కొంతమంది మేము అందరం చేసాం.
వాటి నిర్వహణ చేయడం.
అప్పుడు అప్పుడు మనకేంటంటే వన్ టౌన్లో జరిగేటువంటి గురు పూజలు ఇక్కడ షిఫ్ట్ అయ్యాయి పెదవాళ్ళతేరికి. పెదవాళ్ళతేరులో ఈ విజయనగరం మహారాజా వారి ప్యాలెస్ అది ఉంది. ఇప్పుడు ఇప్పుడు యూనివర్సిటీ డిపార్ట్మెంట్గా పెట్టారు, యూనివర్సిటీ దీని కింద. అప్పుడు అందులో గురు పూజలు షిఫ్ట్ అక్కడ షిఫ్ట్ అయింది. ఆ గురు పూజలు అరవై ఎనిమిది, అరవై తొమ్మిది తర్వాత ఇంచుమించు డెబ్భై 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 వచ్చేప్పటికి అక్కడికి షిఫ్ట్ చేయడం అనేటువంటి జరిగింది. ఇంకా అక్కడి నుంచి గురు పూజలు అనేటువంటిది అక్కడ జరగడం, ఈ సామూహికమైనటువంటి ఉపనయనాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. తర్వాత వివాహాలు కూడా అటువంటిది అక్కడ జరుగుతూ జరిగింది. ఈ సమయంలోనే అరవై ఎనిమిది మా ఉపనయనాలు అరవై ఎనిమిదిలో అయ్యాయి. ఇంచుమించు అరవై ఎనిమిది అరవై తొమ్మిది అప్పటి నుంచి మా రామకోట తాతగారు ఆయన వియ్యంకుడు ఉండేవారు, పున్ పున్నయ్య గారని. ఆయన వాళ్ళందరూ కూడా గురుపూజలు రావడం, రామకోట తాతగారు అప్పుడు ఆ పున్నయ్య గారు ఈ గురు పూజలకు వచ్చిన వాళ్ళకి ఆ వన్ టౌన్లో జరిగినప్పుడు ఆయన ప్రత్యేకంగా ప్రేయర్స్ చేయించేవారు. కొంతమంది మాస్టర్ గారు అయితే తప్పకుండా వెళ్ళండి, మీరు కూడా చేసుకోవచ్చు, మాస్టర్ పర్మిషన్ ఇస్తే. అక్కడ ఒక బీచ్ అంటే అక్కడ సముద్రం దగ్గర అక్కడ ఆ వన్ టౌన్ అది, అక్కడ ఆ సముద్రం ఒడ్డున ఉన్నటువంటి ఒక బిల్డింగ్లో వాళ్ళు ఎవరో ఆఫర్ చేశారు. అప్పుడు అక్కడ ప్ర కొంతసేపు ప్రత్యేకం ప్రేయర్స్ మళ్ళీ తీసుకెళ్ళి ఆయన చేయించేవారు. ఈ పున్నయ్య గారు అనేటువంటి ఆయన ఆయన అక్కడ చేయించేవారు. అలాగా కొంతమంది అటు వెళ్ళే మళ్ళీ మామూలుగా ఈ సాయంత్రం మాస్టర్ ప్రేయర్ టైంకి ఇక్కడికి వచ్చి మాస్టర్ గారి యొక్క ప్రవచనం ఇవన్నీ ఇవి జరుగుతుండేవి. అప్పుడే గురు పూజల్లో ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేయించారు మా చేత. మాస్టర్ గారి నాటకాలు, మాస్టర్ గారు రాసిన నాటకాలు వేయడం అనేటువంటిది మేము మేము అప్పుడు యువకులం కదా మేమంతాను, డిగ్రీ డిగ్రీ చదువుతున్నప్పుడే ఇంచుమించు అవి స్టార్ట్ చేయించారు.
ఈ డిగ్రీ చదువుతున్నప్పుడే
అందుకని ఆ గురు పూజలు నాటకాలు వేయడం ఇవన్నీ కూడా దానికి మాస్టర్ గారు ట్రైనింగ్ ఇవ్వడం మాకు ఆ సందర్భంగానే ఇంచుమించు అరవై ఎనిమిది అరవై తొమ్మిది ప్రాంతాలు అనుకున్నాను. వాడు వాడు ఒక బ్యాచ్ ఉండేవాడు మేము యువకులైనటువంటిది. గోవింద్ అని ఒక ఆయన ఉండేవాడు, ఇప్పుడు లేడు ఆయన, యూనివర్సిటీ దీంట్లో వర్క్ చేసేవారు రిజిస్టర్ ఆఫీస్లోను. ఆయన వాళ్ళ చిన్న వాళ్ళ మాకు దగ్గరలోనే ఉండేవారు ఆయన. అలా ఆయన తర్వాత తర్వాత సిహెచ్ఎస్ఎన్ రాజు గారు ఆయన ద్వారా వచ్చాడు, వాళ్ళ విలేజ్లో ఉండేవాడని ఆయన ద్వారా వచ్చారన్నమాట. అప్పుడు మాతో పాటు నాటకంలో వేద్దాం అనేటువంటిది ఒక సం దీంట్లో వచ్చాడు. అలాగే వీళ్ళందరూ అందరూ అసోసియేట్ అవ్వడం అనేటువంటిది ఆ ఆ పీరియడ్లో స్టార్ట్ అయింది.
అప్పుడు ఇవేంటంటే ఈ గురు పూజల వర్క్ కానీ ఇవన్నీ అందరూ అందరికీ మాస్టారు ఈ రైల్వేలో వర్క్ చేస్తున్నటువంటి మా అందరూ ఉన్నారు కదా మెంబర్సు, వాళ్ళందరూ కూడా దీంట్లో చాలా అను అంటే వాళ్ళందరూ పెద్దవాళ్ళు, వాళ్ళు వాళ్ళు మాకు డైరెక్షన్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడాను. అలాగే ఈ ఇంకా ఖరగ్పూర్ కామేశ్వరరావు ఆయన రైల్వేనే, అయితే ఖరగ్పూర్లో ఉండేవారు. కానీ గురుపూజకి వచ్చి ఇక్కడ వంట వాళ్ళు ఉంటే కిచెన్లో ఉండి వాళ్ళందరూ నిర్వహించడం అనేటువంటిది. వంట వాళ్ళు రానప్పుడు తర్వాత మేమందరం ఆయన మేమందరం కలిసి చేసాము. అందుకని ఆ వర్క్ ఇవన్నీ కూడా మాస్టర్ గారు ఏ వర్క్ చెప్తే ఆ వర్క్ చేయడం అనేటువంటి దానికి
జనరల్గా మీరు గురు పూజల్లో మొదట్లో ఏ విభాగాల్లో పనిచే ఎక్కువ పర్టికులర్గా ఏమైనా ఉందా? అలా కాకుండా ఏది ఇస్తే అది ఇక్కడ
ముందు ట్రా అన్నీ ఒక చోట నుంచి ఒక చోట చేర్చడం అనేటువంటిది, మన ఇంటి దగ్గర చేర్చడం, గురు పూజకి ముందు ఏర్పాటు అనేటువంటిది, కొన్ని ప్రొవిజన్స్ అవి తేవడం అనేటువంటిది ఇలా మాకు చేస్తూ గురు పూజలు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఎవరికైనా సరే స్టేజ్ మీద ఏమైనా తేవాలనేటువంటిది, లేకపోతే లోపల ఏం చేయాలనేటువంటిది, ఇలాగా ఇంకా అది ఇది ఎవరికైనా సరే అన్నిటికీ ఏది అవసరమైతే ఏది చెప్తే అది బయట నుంచి బయటికి వెళ్ళి తిరిగి చేయాల్సిన వర్క్ అన్నది కూడా ముఖ్యంగా అవన్నీ చేయడం అనేటువంటిది.
గురు పూజలకు ముందు
మేమందరం ఒక మా ఏజ్ వాళ్ళు ఉండేవాళ్ళం. బృందం మన ఎన్ఎస్ఎస్ రాము గారు ఉన్నారు, ఆయన, ఇలా మేమందరం కూడా అంటే కాస్త ముందు వెనకాల వచ్చినటువంటి వాళ్ళు మొత్తం అందరం కూడా ఆ ఇంచుమించు ఆ సమయంలో అందరం ఏంటో అసోసియేట్ అయినటువంటి వాళ్ళం. ఈ మన దేవి గారు అని చెప్పా కదా, వాళ్ళ వాళ్ళ క్వార్టర్ పక్కన ఇంకో క్వార్టర్లోనేమో ఆయన మన ఇప్పుడు ఎక్వేరియం ప్రెస్ ఆయన ఆయన ఉన్నారు కదా, అంటే ఇప్పుడు లేదనుకోండి, వాళ్ళ నాన్నగారు ఉండేవారు, ఆయన కూడా రైల్వేలో పనిచేసేవారు. వాళ్ళ లలిత గారిని ఆయన డాక్టర్, ఆవిడ దేవి గారు వీళ్ళందరూ కూడా మాస్టర్ లెక్చర్స్లో కూర్చొని నోట్స్ రాయడం చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా ఒకళ్ళు. అలా వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా దేవి గారు, ఆ లలిత గారు, ఈ తర్వాత వాళ్ళ సిస్టర్స్, ఈ దేవి గారి సిస్టర్స్ వాళ్ళందరూ ఈ స్టేజ్ డెకరేషన్ కానీ స్టేజ్ వర్క్ అంతా ఇవన్నీ ఈ వర్క్ అంతా కూడా వాళ్ళు చూసేవాళ్ళు. అది గురు పూజల్లో అంతా కూడా చాలామంది యంగర్ జనరేషన్ నుంచి బాగా ఇది చేసి ఆ డెవలప్ చేయడం అనేటువంటిది మాస్టర్ గారు ఏం చెప్తే అది చేయడం అందరూ కూడా.
అలాగే స్టోర్సు వర్క్ అంతా సుబ్బారావు గారిని, జీవీబీ గారు నాన్నగారు గంటికోట సుబ్బారావు గారు, ఆయన స్టోర్స్ వర్క్ చూసేవారు. అలాగా ఎవరికి అయితే గుంటూరు నుంచి ఇంకా బృందం వచ్చేవాళ్ళు, రావణ మాయ గారు వాళ్ళు వాళ్ళందరూ రావడం, వాడు ఊరగాయలు తీసుకుని రావడం, ఇంకా అది గుంటూరు నుంచి పెద్ద బృందం వచ్చేవాళ్ళు, పునఃశాస్త్రి గారు వీళ్ళు వాళ్ళందరూ రావడం, అంటే జయరామ శర్మ గారు వీళ్ళందరూ రావడం, ఇది అన్ని గురు పూజలకు కూడా అన్ని గుంటూరు నుంచి అవన్నీ తేవడం జరుగుతూ ఉండేది. ఇలాగా ఒక మా క్రమక్రమంగా చాలా ఇంకా ఇంకా వ్యాప్తి చెందడం అనేటువంటిది జరిగింది. ఇంకా గురు పూజలలో ఇంకా కొన్ని విషయాల్ని మరి మనం మళ్ళీ ఇంకా కంటిన్యూ చేస్తాం.